నమస్తే అండి. ఇవి అసలైన neeli chettu గింజలు. ఈ సీజన్లో సెప్టెంబర్ నుంచి నవంబర్ దాకా మనకు గ్రామీణ ప్రాంతాల్లో అందుబాటులో ఉంటాయి. ఈ గింజలు నువ్వుల గింజలంత పరిమాణంలో ఉంటాయి. వీటిని అగ్రికల్చర్ ఫర్టీ సీడ్స్ నందు సబ్సిడీ ధరలో రైతులకు లభిస్తాయి. రైతులు వీటిని పొలాల్లో జల్లుతారు. అలా జల్లడం ద్వారా మొక్కలు బాగా పెరిగి పొలాలకు సత్తువ సారవంతంగా కలిగి ఉంటాయి. ఈ విత్తనాలను మనం గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. గింజలను రాత్రిపూట నీటిలో నానబెట్టి సీడ్ కోట్ ఉబ్బిన తర్వాత నాటవచ్చు. ఈ గింజలు చతురస్రాకారంలో మరియు స్తూపాకారంలో లెగ్యూమ్ ప్యాడ్లా ఉంటాయి. ఈ ఇండిగో గింజలు వెంపల చెట్టు గింజలలాగానే ఉంటాయి. నీలి గింజలు అని మీరు బయట మార్కెట్ కానీ ఆన్లైన్లో కానీ కొనుగోలు చేయకండి. మీకు కావాలంటే మీ దగ్గరలో ఉన్న ఫర్టిలైజర్ షాపు నందు మరియు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నందు చౌకగా లభిస్తాయి. ఇవి రైతులకు సారవంతమైన నేలకు ఉపయోగపడతాయి. ఔషధముగా ఇండిగో ఆకుల పొడిని జుట్టు సమస్యలకు వాల్యూమును పునరుద్ధరించడంలో సహాయపడుతుంది మరియు చుండ్రు ఏర్పడడానికి దోహదం చేస్తుంది. ఈ గింజలు ఫుడ్ కలరింగ్ వంటి పదార్థాలకు అంటే సాస్, సుగంధ ద్రవ్యాలు, జ్యూస్ మరియు స్మూతీస్ వంటి ఆరోగ్య ఆహారం వివిధ రకాల ఆహార ఉత్పత్తులలో ఉపయోగించవచ్చని వైద్యులు చెబుతారు.